బ్రిటిష్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు సాయంత్రం తెల్లదొరల భార్యలు బజారుకొచ్చి అక్కడ దిగంబరంగా ఉన్నటువంటి త్రైలింగస్వామిని చూసి అసహించుకుని పోలీసుల చేత అరెస్టు చేయించారు. పోలీసులు తీసుకువెళ్ళి స్టేషన్లోని ఒక గదిలో పెట్టి తాళం వేశారు. వేసిన తాళాలు వేసినట్లుండగానే స్టేషన్ మేడ మీదకి వెళ్ళి సంధ్యావందనం చేసుకుంటూ ఉన్నాడు త్రైలింగస్వామి. రక్షక భటులు వచ్చి తమ ఉద్యోగాలు పోతాయని బ్రతిమలాడితే మరలా లాకప్లో కూర్చున్నాడు త్రైలింగస్వామి. ఆ మర్నాడు త్రైలింగస్వామి వారిని పోలీసులు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఆయన అన్నారు, నీవేదో నిన్న మహిమలు చూపించావట, సరే దానికేమి, నీవు శాకాహారివై అని విన్నాను, నేనైతే మాంసాహారిని, మనిద్దరం ఆహారాలు మార్చుకుందాం, నేను తినే మాంసం నీవు తింటే నిన్ను విడిచిపెడతానన్నాడు మేజిస్ట్రేట్. లేకపోతే కఠిన శిక్ష విధించాల్సి వస్తుందని హెచ్చరించాడు. అప్పుడు త్రైలింగస్వామి అన్నారు, నాకేమీ అభ్యంతరం లేదు అని. అయితే మీరు ముందు నా ఆహారం తినండి, తర్వాత నేను మీ ఆహారం తింటాను అన్నారు త్రైలింగస్వామి. నీ దగ్గర ఏమీ లేదు కదా, దిగంబరుడివి, నాకేం ఆహారం ఇస్తావు అన్నాడు న్యాయాధికారి. త్రైలింగస్వామి వారు కోర్టు లోపల విసర్జన చేసిన చేతితో దాన్ని తీసుకుని, ఇదే నా ఆహారం, నేను కొంత తింటున్నాను, మిగతాది మీకు ఇస్తాను అన్నాడు. అంటూనే దానిని నోట్లో పెట్టుకున్నాడు. ఆ మలం మధుర భక్ష్యంగా మారింది. దాన్ని గమనించిన మేజిస్ట్రేట్ అసహించుకుని, నీలాంటి వాడు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళు అని విడుదల చేశాడు. ఆ తర్వాత ఏ అధికారి కూడా త్రైలింగస్వామి జోలికి వెళ్ళలేదు. ఓసారి ఉజ్జయిని రాజు కాశీకి వచ్చి మణికర్ణికా ఘాట్ దగ్గర పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో త్రైలింగస్వామి నీటిలో తేలియాడుతూ ఉన్నాడు. పక్కన ఉన్నవారు స్వామి మహిమల గురించి చెప్పగా విని రాజావారు స్వామిని పడవలోకి ఆహ్వానించాడు. వచ్చిన స్వామి రాజు దగ్గర మణులు పొదిగిన కత్తిని చూసి అదేమిటి అని అడిగాడు. అది బ్రిటిష్ ప్రభుత్వం వారు తనకిచ్చిన బహుమతి అని చెప్పి చూడమని ఇచ్చాడు రాజు. స్వామి దాన్ని పట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఉంటే అది గంగలో పడిపోయింది. ఆగ్రహోదగ్రుడైన రాజు ముఖ కవళికలను చూసి త్రైలింగస్వామి అన్నాడు, రాజా, ఇక్కడ నీళ్లు చాలా లోతు, దొరకటం కష్టం అని నీటిలో చేయి పెడితే రెండు ఒకే రకమైన కత్తులు చేతిలోకి వచ్చాయి. వీటిలో నీవేదో గుర్తుపట్టి తీసుకో అన్నాడు త్రైలింగస్వామి. రాజు రెండు తన కత్తి వలనే ఉండటం వల్ల గుర్తుపట్టలేకపోయాడు. నీ వస్తువేదో నీవు తెలుసుకోలేని వాడివి, అస్థిరమైన వాటి మీద మమకారం పోగొట్టుకోలేని వాడివి అన్నాడు స్వామి.
రాజు కాళ్ళ మీద పడి క్షమించమని ప్రార్థించాడు. స్వామి అతని కత్తి అతనికిచ్చి నీళ్ళలోకి దూకి వెళ్ళిపోయాడు. ఆర్య సమాజ స్థాపకుడు దయానంద సరస్వతి కాశీకి వచ్చి విగ్రహారాధనను నిరసిస్తూ ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. త్రైలింగస్వామి దృష్టికి వచ్చి మంగళదాస్ అనే శిష్యుని పిలిచి చిన్న కాగితపు ముక్క మీద ఏదో రాసి పంపించాడు. దాన్ని చూసిన దయానంద మోటా ముల్లే సర్దుకుని కాశీ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కలకత్తా నుండి రామకృష్ణ పరమహంస కాశీకి యాత్రకు వచ్చి విశ్వనాథుని దర్శించి త్రైలింగ స్వామిని గూర్చి విని దర్శనానికి వెళ్ళాడు. అప్పటికే 250 సంవత్సరాలు దాటిన ఆ యోగిని ఏవో తాంత్రిక సాధనలు చేసి దీర్ఘాయువు సంపాదించిన వానిగా మాత్రమే భావించి వెళ్ళిపోయాడు. స్వస్థానం చేరుకున్న తర్వాత ధ్యానం చేస్తూ ఉంటే, నాయనా, నీవు త్రైలింగస్వామిని గూర్చి తెలుసుకోలేకపోయావు. అతడు నా చిరకాల భక్తుడు. కఠోర దీక్షలతో ఏకాంత తపస్సు చేసి నా అనుగ్రహాన్ని పొందాడు. దయతో అతనికి ఎన్నో సిద్ధ శక్తులు ప్రసాదించాను. నీవు మరలా కాశీకి వెళ్ళి అతన్ని పూజించు అని కాళీదేవి ఆదేశించింది. ఈసారి రామకృష్ణుడు 100 మంది భక్తులతో వెళ్ళి త్రైలింగస్వామిని దర్శించి తాను ఆవు పాలతో స్వయంగా వండిన పాయసాన్ని ఆ మహాత్ముడికి తినిపించాడు. త్రైలింగస్వామి కూడా సంతోషించి తన గుర్తుగా ఒక నస్యపు డబ్బాను పరమహంసకు బహుకరించాడు. అనంతర కాలంలో రామకృష్ణుడు తన శిష్యులతో స్వామి గొప్ప అవధూత అని తెలియజేశాడు. ఆ తర్వాత వివేకానంద స్వామి కూడా త్రైలింగ స్వామి వారిని దర్శించి పూజించాడు. త్రైలింగస్వామి కాశీకి వచ్చిన తర్వాత ఒకరోజు కాళీదేవి ధ్యానంలో చెప్పింది, ఈ క్షేత్రానికి పాలకుడు కాలభైరవుడు. ఎక్కడికి వచ్చినప్పుడు అక్కడి క్షుద్ర దేవతలను పూజించాలి. నీవు కూడా అలానే చేయవలసింది అని. అప్పటి నుండి రోజు సంధ్యాహారతి వేళకు కాలభైరవాలయానికి వెళ్ళటం మాత్రమే కాకుండా తన ఆశ్రమంలో కాలభైరవ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు త్రైలింగస్వామి. కాలభైరవాలయం పక్కన ఒక పేద ముసలమ్మ పాలు విక్రయించుకుంటూ ఉండేది. ఆమె వ్యాపారం సరిగా సాగటం లేదు. త్రైలింగస్వామి వారి పట్ల భక్తి ఏర్పడి వారు వచ్చినప్పుడల్లా గోరువెచ్చని పాలు ఒక పాత్రతో సమర్పించేది. ఆయన ఆదరంగా వాటిని తాగేవాడు. కొద్ది కాలానికి ఆమె వ్యాపారం 3 పూలు 6 కాయలుగా మారిపోయింది. ఎన్నో పరీక్షల్లో నెగ్గిన ఉమాచరణ అనే భక్తుడు త్రైలింగ స్వామి వారి సేవకు అంగీకరించబడ్డాడు. చిరకాలం గడిచిన తర్వాత ఒకరోజు స్వామి అతనితో, నీవిక్కడి నుండి వెళ్ళిపోవలసిన సమయం వస్తున్నది, నీకేదైనా కోరికుంటే చెప్పు అన్నారు. ఉమాచరణ్ అన్నాడు, స్వామి, మీరు మహానుభావులు, దయతో నాకు కాళీ మంత్రాన్ని ఉపదేశించారు. నా సాధన వల్ల ఆ దేవతను చూడగలనన్న నమ్మకం నాకు లేదు. మంత్రసిద్ధి కలుగుతుందని అనుకోలేకపోతున్నాను. మహాసిద్ధుడైన మీరు నా యందు కరుణతో అమ్మ దర్శనం చేయించండి అని ప్రార్థించాడు. త్రైలింగస్వామి వారికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు చీకటి పడి అందరూ వెళ్ళిపోయిన తర్వాత కాళీ మందిరంలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ మూయించి కాళీదేవిని ఎప్పుడూ పిలిచే విధంగా మంగళ అని పిలిచాడు. అక్కడ కాళీ విగ్రహం ఒక సుందర బాలికగా మారి నడిచి వచ్చింది. ఆశ్చర్యానందాలతో పరవశించిన ఉమాచరణం దేవి పాదాలు స్పర్శించడానికి అనుమతి కోరాడు. త్రైలింగస్వామి అనుమతించగా అతడు అమ్మవారి పాదాలు తాకి నమస్కరించుకున్నాడు. అది శిలాస్పర్శ కాదు, మానవ శరీర స్పర్శ. అతని జన్మ తరించింది. అనంతరం త్రైలింగస్వామి వారు మంగళ కాళిని పూర్వస్థానానికి వెళ్ళమని కోరాడు. ఆ సుందర బాలిక నెమ్మదిగా నడిచి వెళ్ళి మళ్ళీ శిలాకృతి ధరించింది. త్రైలింగస్వామి ఈ విధంగా మానవాతీతమైన మహిమలెన్నో చూపించాడు. అసంఖ్యాక ప్రజల ఆది వ్యాధులు పోగొట్టాడు. ఎందరికో మంత్రసిద్ధి ప్రసాదించాడు. కీర్తి శకం 1607 సంవత్సరంలో పుట్టిన త్రైలింగస్వామి వారు 1887లో శరీరాన్ని వదిలి వెళ్లాలని నిశ్చయించుకుని ముఖ్యులకు వార్త పంపించారు. విషయం తెలిసి అందరూ చివరి దర్శనానికి వచ్చారు. పుట్టినరోజే శరీరం వదిలే రోజుగా నిర్ణయించి పుష్య శుద్ధ ఏకాదశి నాడు ఉదయం ధ్యానంలోకి వెళ్ళి మధ్యాహ్నం 3 గంటలకు తలుపు తెరిచి అంతకు ముందే తయారు చేసి ఉంచిన పెట్టెలో పద్మాసనంలో కూర్చుని ప్రాణ పరిత్యాగం చేశారు త్రైలింగస్వామి. శిష్యులు శవపేటికను మోసుకుని గంగలో విడవటానికి వెళుతూ ఉంటే పెట్టె తేలికనిపించింది. 6 అడుగుల పైన ఎత్తు, సుమారు 300 పౌనులు బరువుండే స్వామి కూర్చున్న పేటిక బరువు లేకపోతే మూత తీసి చూస్తే అందులో శరీరం లేదు. కొన్ని పూలు మాత్రమే మిగిలిన్నాయి. ఆ పూలను తెచ్చి పుష్ప సమాధి చేశారు. ఇప్పుడు కనిపిస్తున్న సమాధి అదే. భౌతిక శరీరం అదృశ్యమైపోవటాన్ని కాయారోహణం అంటారు. అంతకుముందు కాశీలో లకులీసుడనే పాశుపత యోగి అలా చేశాడు. ఇటీవల కుర్తాళం పీఠాధిపతి సిద్ధేశ్వరానంద భారతీయ స్వామివారి కాశీ వెళ్ళినప్పుడు కొద్ది రోజుల దాకా త్రైలింగ స్వామి ఆశ్రమానికి వెళ్ళలేదు. ఒకరోజు భైరవాలయంలో సిద్ధేశ్వరానంద భారతీయ స్వామివారు ఉండగా సిద్ధ శరీరంతో కనిపించి, నీవింకా నా దగ్గరికి రాలేదేమి అన్నారు త్రైలింగ స్వామి. వెంటనే అక్కడి నుంచి ఆయన ఆశ్రమానికి వెళ్ళి నతులు నుతులు సమర్పించారు. తనకు పూర్వజన్మ మిత్రుడైన మహాయోగి నడిచే శివునిగా కాశీలో కీర్తించబడ్డాడు. ప్రస్తుతం ఆ మహనీయుడు సిద్ధాశ్రమంలోనే ఉండటం విశేషం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.